ఇలా చూడు సెక్రటరీ, మా ఉత్తరాంధ్ర జిల్లాలోని గీరగా ఉండాన్ని ఏమంటారు తెలుసా? ఆడికి ఒళ్ళు పోత్రం రా అంటారు. అలాగా ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఒళ్ళంతా పోత్రమేనండి. ఆ పోత్రం ఎందుకో తెలుసా? వీళ్ళకి చేతిలో బెమ్మత్రాలు ఉన్నాయి. ఆర్టికల్ 309 ఉంది. ఆర్టికల్ 309లోని రూల్ 28 ఉంది. ఆర్టికల్ 16 ఉంది. ఇవన్నీ కూడా ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించే చట్టాలు. ఈ చట్టాల ద్వారా కోర్టులో కేసు ఎత్తే రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దిగి రావాల్సిందే. ఎందుకు దిగి రావాలా? అన్నీ కూడా రాజ్యాంగానికి లోబడే పని చేయాలి కనుక. వీళ్ళు ఇప్పటికే 6.5 ఏళ్ళ పాటు అన్ని ప్రయోజనాలు కోల్పోయినా కూడా వీళ్ళకి సిగ్గు రావట్లేదు. ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు. ముందుకేస్తేనే కదా, వీళ్ళ సమస్యలు ఏటో ప్రభుత్వం దృష్టికి వెళ్తేనే కదా ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది. రేపు పొద్దున్న ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలు కాకుండా వీళ్ళకి ప్రత్యేకంగా ప్రయోజనాలు ఇద్దామని అనుకున్నారా, వీళ్ళు చచ్చారే. వీళ్ళకి ఉన్నదే పోద్ది, ఉంచుకున్నదే పోద్ది. నేను వాళ్ళకి పట్టు నుంచి చెప్తున్నానయ్యా, ఆ యొక్క అర్జీలన్నీ కూడా గవర్నర్కి ఇవ్వండి అయ్యా, కలెక్టర్లకి ఇవ్వండి అయ్యా, ఈ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, ఎమ్మెల్సీలకి ఇవ్వండి అంటే ఒక్కడంటే ఒక్కడు కూడా కదలలేదు. వీళ్ళు కదలకపోతే వీళ్ళ సమస్యలు ఏం పరిష్కారం అవుతాయా? నువ్వు చెప్పవే సెక్రటరీ. నేను ఏం చెప్పినా మొహం మీద చెప్తాను, కుండ బద్దలు కొట్టని చెప్తాను. విన్నావా నీ మంచికి అది పని చేస్తుంది. వినలేదనుకో ఇంకంతే, ఇంకొక 6.5 ఏళ్ళు కూకోవడమే, మరి ఏం చేయలేం. ఇంకో విషయంలో మళ్ళీ కలుద్దారు.